వాణిజ్య పన్నుల శాఖాధికారులు వేధిస్తున్నారని ఆరోపిస్తూ తిరుపతిలో వ్యాపార వాణిజ్య సంస్థలు బంద్ పాటిస్తున్నాయి. బాలాజీ కాలనీ కూడలి నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు వర్తకులు భారీ ర్యాలీ చేపట్టారు. ఇందులో తిరుమలతో పాటు తిరుచానూరు, చంద్రగిరి, రేణిగుంట, తిరుపతి పట్టణానికి చెందిన వ్యాపారులు పాల్గొన్నారు. ఆలయాల వద్ద కూడా దుకాణాలు మూసివేయటం వల్ల భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఒక నినాదంతో ఈరోజు అక్రమ వేధింపులు చేస్తున్నటువంటి CTO 2 శ్రీనివాసనాయుడిని ఈ జిల్లా నుంచి పంపించేయాలన్నటువంటి ఒకే ఒక నినాదంతో కొన్ని వేల మంది ఈరోజు ఆవేదనతో రోడ్లెక్కారు. ఈ ప్రభుత్వానికి అలాగే ప్రభుత్వ అధికారులకు, పాలకులకు ఒక మా ఐక్యత ఏంటో అని నిరూపించడానికి ఈరోజు ఈ 3 రోజులు బంద్ చేస్తున్నాం. మీరు వెంటనే దిగి వచ్చి ఈ అధికారులు కానీ పాలకులు కానీ CTO 2ని తిరుపతి నుంచి జిల్లా నుంచి పంపించేంత వరకు ఈ ఉద్యమం ఆగదు. ఇంతమంది ఒక వ్యక్తి కోసం కొన్ని వేలాది మంది ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరినీ అర్థం చేసుకుని అతన్ని పంపించి మమ్మల్ని కాపాడమని అధికారులకు అలాగే పాలకులకు విన్నవిస్తున్నాం.